సిట్ ప్రకారం పిఏ చిన్నప్పన్న చేసింది ఏంది అంటే, ఏప్రిల్ మే రెండు వేల ఇరవై రెండు సమయంలో కడూరు చిన్నప్పన్న అప్పటి టీటీడీ చైర్మన్ యొక్క పిఏగా ఉంటూ టీటీడీ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటూ, ఆఫ్టర్ ఆల్ పిఏ టీటీడీ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటూ అప్పటి చైర్మన్ యొక్క పిఏగా ఉంటూ అప్పటి జిఎం ప్రొక్యూర్మెంట్ అయిన R S S V R Subrahmanyam accused number twenty nine is a G M Janamejaya procurement A accused number twenty nine నుండి టీటీడీకి నెయ్యి సరఫరా చేసిన వారి వివరాలను వారి సంప్రదింపుల నెంబర్లతో సహా సేకరించారు. అంటే ఇందాక అధికారులు అని చెప్పానే ఇట్లాంటి వాళ్ళందరూ అనమాట. సో ఎవరెవరు సప్లై చేస్తారు, వాళ్ళు ఎక్కడుంటారు, వాళ్ళ అడ్రస్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్నీ ఇతను సేకరించారంట. ఈ ఆర్ఎస్ఎస్విఆర్ సుబ్రహ్మణ్యం. ఇంకోడు విచారణ సమయంలో Kaduru Chinnappanna accused number twenty four ఇతను అప్పటి టీటీడీ చైర్మన్ యొక్క పిఏగా ఉంటూ టీటీడీ బోర్డు సమావేశాలు జరగడానికి చాలా ముందుగానే, everyone needs to hear, T T D board సమావేశాలు జరగడానికి చాలా ముందుగానే నెయ్యి మరియు ఇతర వస్తువుల సరఫరా టెండర్లకు సంబంధించిన టీటీడీ కొనుగోలు కమిటీ సిఫార్సులకు సంబంధించిన ఈమెయిళ్లను యాక్సెస్ చేయగలిగాడంట. టీటీడీ జీఎం ప్రొక్యూర్మెంట్ యొక్క అధికారిక ఈమెయిల్ నుండి ఇతను అందుకున్నాడు. నెయ్యి మరియు ఇతర వస్తువుల టెండర్లకు సంబంధించిన టీటీడీ కొనుగోలు కమిటీ సిఫార్సులకు సంబంధించి ఈమెయిళ్లను T T D G M procurement accused number twenty nine R S S V R Subrahmanyam అనే వ్యక్తి దగ్గర నుంచి అధికారిక ఈమెయిల్ నుంచి ఇతను ఈమెయిల్ ఐడికి వచ్చాయి. అందుకంటే ముందే బోర్డు సమావేశం జరగడానికి ముందే ఎవరెవరికి ఇస్తారో ముందుగానే తేల్చేసి ఈ చిన్నప్పన్న అనే వైవీసుబ్బారెడ్డి గారి పిఏకి ఇచ్చి ఇతను అక్కడి నుంచి వాళ్ళతో పోయి సంభాషణ చేసి బోర్డు సమావేశంలో ఏదో మామూలుగా తూతూ మంత్రంగా మామ అనిపించారు. అది ఇదే మన సిట్టి చెప్పింది. ఇది దీనిలో నేను చెప్పిన దానిలో ఒక్క ముక్క కూడా మా సొంత వాక్యం లేనే లేదు, సొంత భాష్యాలు లేనే లేవు.